మేమెప్పుడే లంకకు బయలుదేరుతాము.
మిత్రమా, మీరు వీలైనంత త్వరగా లంకకు బయలుదేరడం మంచిది. కానీ మీరు అక్కడికి ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. మేమే స్వయంగా మా సైన్యంతో పాటు వస్తాము. మీ వరకు రావడానికి ముందు మీ శత్రువులు మమ్మల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేము మీకు మాటిస్తున్నాము, మీకు మీ రాజసింహాసనం దక్కేంత వరకు మేమే స్వయంగా మా సింహాసనం మీద ఆసీనులు కాము. మంత్రిగారు.
మహారాజా,
సైన్యాన్ని సిద్ధం చేయించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
వారసత్వంగా దొరకనిది, నిధి నిక్షేపాలలో దొరకనిది, ఆకాశాన్ని చీల్చినా దక్కనిది, పాతాళం ముక్కలు చేసినా దక్కనిది. దక్కితే అదృష్టవశాత్తు దక్కాల్సిందే. అదే మిత్రుడు. మిత్రమా,
మిత్రమా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవ.
రే, వేగంగా నడవండ్రా, సభకి వెళ్ళడానికి ఆలస్యం అవ్వకూడదు.
ఏమిటి సంగతి గురుగారు? ఈ రోజు మీరు మహా తేజస్సులా కనిపిస్తున్నారు.
అలాగా మణి, నన్ను ప్రశంసిస్తూ నువ్వేమీ చెప్పవా?
తప్పకుండా చెప్తాను గురువుగారు.
మోసగాడా, దుష్టుడా!
ఎవరది? ఎవరది మార్గ మధ్యలో మా గురువు గారిని ఇంతలా అవమానిస్తున్నది ఎవరు? ఇంతటి దుస్సాహసం చేస్తుంది ఎవరు?
అవును, ఎటువంటి వారైనా సరే ఎంతైనా మా గురువుగారు కదా.
వివాహమైన తర్వాత నుండి ఈ రోజు వరకు నువ్వు నన్నెప్పుడైనా సంతోషంగా చూసుకున్నావా?
అక్కడ ఏం జరుగుతోంది? పదండి.
నా జీవితంలో ఏదో పుష్పాలు వికసిస్తున్నట్టు. నీ పేరేమో పుష్పవల్లి, కానీ నువ్వు ఒక పెద్ద ముళ్ళ కంపవి.
అయ్యో భగవంతుడా, ఇలా పశువులు కూడా కొట్టుకోవు.
అయ్యో గురువుగారు, కొత్వాలంటే మన మనిషి. అతని భార్యతో ఎలా గొడవ పడుతున్నాడో చూడండి. మనం అతని సమస్యకి పరిష్కారం చెప్పి తీరాలి.
మన మనిషి అంట వేరే వాళ్ల పారివారిక వ్యవహారాల్లో తలదూర్చకూడదు. నోరు మూసుకుని పదండి ఇక్కడి నుంచి.
నువ్వే నోర్మై, పిరికి పందా.
నువ్వే పిరికి దానివి.
అమ్మ చాటు కొడుకువి, పిసినారివి.
నువ్వే పిసినారివి.
రామా, పొద్దున పొద్దునే నీ బండారం ఎవరు బయట పెడుతున్నారు?
నన్నంటున్నావా? అసలు నీ ఉద్దేశం ఏమిటి?
వాళ్ళు ఏవైతే అంటున్నారో ఆ లక్షణాలన్నీ నీవే కదా.
నోర్మోయ్.
వివాహం జరిగిన తర్వాత నుండి ఈ రోజు వరకు నువ్వు ఒక్క చీరైనా కొని తెచ్చావా?
అరే మొన్ననే కదా, ఈ మంగళవారమే కదా తెచ్చిచ్చాను.
నువ్వు తెచ్చిచ్చావా నాకు? మా అమ్మ తెచ్చిచ్చింది నాకు. తెచ్చిచ్చానంట.
అరే అయితే ఏమైంది? మీ అమ్మ దగ్గర నుంచి నేనే కదా తీసుకొచ్చి నీకు ఇచ్చింది, మర్చిపోయావా ఏంటి?
కొత్వాల్ ఇంకా ఆయన భార్య బంధు.
వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు, నన్నేమనడం లేదు. నన్నేమైనా అనడానికి ఎవరికైనా అంత ధైర్యం ఎక్కడుంది?
భలా భలా వీరపుత్రుడా, ఇవన్నీ నువ్వు నాతో చెప్పకు. నేను నీ దుర్గతికి ప్రత్యక్ష సాక్షిని.
సరే సరే, విజయనగరంలో ప్రకటన చేయాల్సిన అవసరం ఏం లేదు.
వెళ్ళి వాళ్ళ గొడవ పరిష్కరించు.
లేదు బంధు, ఇది భార్యాభర్తలకి సంబంధించిన విషయం. వైవాహిక జీవితంలో ఇటువంటి వాద ప్రతివాదాలు జరుగుతూనే ఉంటాయి. నేను వీళ్ళ మధ్యలోకి వెళ్ళి మాట్లాడను. సభకెళ్ళడానికి చాలా ఆలస్యం అయిపోతుంది.
ఈనాటి విచారణ ఆరంభించండి. సమస్య ఏమిటి?
మహారాజా, ఒక భార్యాభర్తల సమస్య వచ్చింది. తమరు అనుమతిస్తే మేము వారిని.
మీరసలు మా గురించి ఏమనుకుంటున్నారు మహామంత్రి గారు? ఈ మధ్య కొన్ని రోజుల క్రితమే మేము మా మిత్రుడు శ్రీలంకరాజు వారి ధర్మపత్ని మధ్య సమస్యని పరిష్కరించాం కదా. మేము మళ్ళీ ఎవరి దాంపత్య జీవన సమస్యల్లో పడాలి అనుకోవట్లేదు మంత్రి గారు.
మహారాజా, ఈ భార్యాభర్తలు మన భార్యాభర్తలే.
మీకా? అద్భుతం మహామంత్రి గారు. భార్యాభర్తలు ఇద్దరు మీ వాళ్లేనా?
మన అంటే మహారాజా, మన రాజ్యంలోని వారని. ఆ కొత్వాలు ఇంకా వారి భార్య పుష్పవల్లికి మధ్య ఏదో గొడవ మహారాజా.
నగర కోత్వాలా?
మహారాజా, కొత్వాల్ గారు వారి ధర్మపత్ని పుష్పవల్లికి మధ్య గొడవని గనుక మీరు పరిష్కరిస్తే అది విజయనగర రాజ్యంలోని ప్రజలందరికీ పెద్ద ఉపకారం చేసిన వారవుతారు. ఎందుకంటే ఈ భార్యాభర్తలిద్దరూ విజయనగరం అంతటా ప్రళయం సృష్టించేస్తున్నారు మహారాజా.
అక్షర సత్యం మహారాజా.
అయితే సమస్య గంభీరమైనదా?
అవునవునవును.
అలాగే, వారిని లోపలికి పిలిపించండి.
అరే ఏంటి ఎప్పుడు చూస్తే అప్పుడు అరుస్తూ ఉంటావు? నా జీవితాన్ని దుర్భరం చేసి పారేశావు.
నేనా? నువ్వే నా జీవితాన్ని దుర్భరం చేశావు.
మొత్తం సంపాదన అంతా ఒక్కదానివే తినేస్తున్నావు.
అరే
అరే అరే అరే
అరే
ఉన్నదంతా తిని బాగా బండబారిపోయావు.
మరి నువ్వేమయ్యావు?
అరే
కోత్వాల్, వీళ్ళని ఆపండి.
అలాగే మహారాజా. అరే పిల్లలు, మహారాజు గారినైనా వదిలేయండి, వెళ్ళి పక్కన నిలబడండి.
వద్దు వద్దు, వెళ్ళకండి.
ఓ
చూసావా, మహారాజు గారిని కూడా వదలడం లేదు. అది నీ సంస్కారమే.
అరే ఇంట్లో కాకపోయినా కనీసం రాజ్యసభలో అయినా పిల్లల్ని చూసుకోవచ్చు కదా. అయినా అసలు నేను ఏం పాపం చేశానో ఏంటో, ఈ జన్మలో నువ్వు నాకు భార్య అయ్యావు.
అరే పాపాలు చేసింది నేనై ఉంటాను. నిన్ను పెళ్లి చేసుకోవడం కంటే నాకు మరణ శిక్ష పడుంటే బాగుండేది.
శిక్ష అయితే నేను నీకు విధిస్తాను. నేను నగర కొత్వాల్ని, నేనేం అల్లాటప్ప వ్యక్తిని కాదు. చూస్తూ ఉండో, నేను మరో వివాహం చేసుకుంటాను, మరో వివాహం చేసుకుంటాను.
క్షమించండి మహారాజా. నగర కొత్వాలా? అరే ఎలుకని చూసి భయపడుతుంటావు. ఎలుక లాంటి వాళ్ళని కూడా పట్టుకోలేవు. నగర కొత్వాలంట. ఇంట్లో దాగుడు మూతలాడి వెళ్ళిపోతుంటావు. నగర కొత్వాలంట, నగర కొత్వాల్.
శాంతించండి, శాంతించండి, శాంతి. మీరిద్దరూ సభలో ఉన్నారు, మహారాజు గారి సమక్షంలో.
మహాశయ,
మహాశయ మహాశయ కాదు, రాజగురువు. మేము రాజగురువు తాతాచార్యులం. పుష్పవల్లి గారు,
మీరు రాజగురువని నాకు తెలుసు, కానీ నేనేం చెప్తున్నానంటే మీరు కొంచెం సేపు మా స్వర్గీయ తండ్రి లాంటి వారనుకోండి.
ఎందుకనుకోవాలి?
గురుదేవా, అనుకోండి.
అలాగే మహారాజా, అలాగే అనుకున్నాం,
అయితే బయలుదేరండి.
ఇరుక్కుపోయాం.
మీకు నా భర్త కనిపిస్తున్నాడా?
కనిపిస్తున్నారు.
ఇప్పుడు మీరు మీ కళ్ళు కాస్త మూసుకోండి. ఇప్పుడు మీకు నా భర్త కనిపిస్తున్నాడా?
కొంచెం మసక మసకగా కనిపిస్తున్నారు.
నేను ఇదే నిరూపించుకోవాలనుకుంటున్నాను. మా తండ్రి గారు వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈయన మసక మసకగా కనిపించారు. ఈయన కపట మొహం ఆయనకి కనిపించనే లేదు.
నాకు గనక ముందే తెలుసుంటే నేను ఇన్ని బాధలు పడాల్సి వస్తుందని అప్పుడు మీ నాన్నగారికి ఏ గతి పట్టించేవాడినంటే జీవితాంతం ఈయనకి గుర్తుండిపోయేది. చూడ్డానికేమో మహాపండితుడు, ప్రవర్తన మాత్రం ఇంత నీచంగా.
సరిగ్గా సరిగ్గా చెప్పావు కొత్వాల్.
అయ్యో గురువు గారు, ఏంటి సరిగ్గా చెప్పేది? మీరు కొత్వాల్ గారి మాట సరిగ్గా విన్నట్టు లేరు.
మీ గురించే మాట్లాడుతున్నారు.
నువ్వు మమ్మల్ని ఏమన్నావు కొత్వాల్?
మీరు తండ్రి కదా.
తండ్రి అయితే ఏమైనా అంటావా ఏమిటి?
అంటాను, 100 సార్లు అంటాను. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు మా ఇంట్లో తీయ తీయని మాటలు మాట్లాడి నా తండ్రిని బుట్టలో వేసుకుని మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేశారు. నా ఇంటి నుంచి వెళ్ళిపో, ముందు వెళ్ళిపో మూర్ఖుడని, వెళ్ళిపో.
కొత్వాల్!
అరే ముందు వెళ్ళిపో మూర్ఖుడా.
మూర్ఖుడు అన్నావంటే మమ్మల్ని దుష్టుడు అంటున్నావా కొత్వాల్?
అరే మూర్ఖుడివి కాదు, దుష్టుడివి. అరే మూర్ఖుడా, వెళ్ళిపో, వెళ్ళిపోమని చెప్పానా లేదా మూర్ఖుడా? బయటికి పో ముసలోడా, బయటికి పో. మళ్ళీ మా ఇంటికి రావాలని చూస్తే మర్యాదగా ఉండదు.
కొత్వాల్!
ఎవరైనా నాకు సహాయం చేయండి.
ఓ ఇక్కడి నుంచి ముందు
ఈ సభలో ఎవరైనా వచ్చి నాకు సహాయం చేయండి.
నోరు మీ ముందు.
నా భర్త నా తండ్రిని కొడుతున్నాడు. అన్నగారు, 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 ఊరికే అనుకోండి మీరు నా అన్నగారు అని.
లేదు లేదు.
అవునవును, అవునవును.
అయ్యో కాదు కాదు, లేదు లేదు. తండ్రిని ఒప్పుకున్న గురువుగారి పరిస్థితి చూశాను కదా, నేను ఒప్పుకోను.
మీరు కాస్త శాంతించండి.
ఎలా శాంతించమంటారు? అయ్యో చూడండి, ఈయన లొడలొడ ఎలా మాట్లాడుతున్నారో మీరే చూడండి.
మహామంత్రి గారు, మీరే చెప్పండి, నా నోటి నుంచి ఒక్కసారైనా లొడలొడ అని వచ్చిందా? చెప్పండి, మీరే సాక్ష్యం.
విన్నాం, ఇప్పుడు విన్నాం, ఇప్పుడే విన్నాం.
ఎప్పుడు ఎప్పుడు విన్నారు? అయితే తన గాండ్రింపు చూడండి ఎలా గాండ్రిస్తుందో. ఒక్కసారి నోరు తెరుచుకుందంటే ఇక మూత పడేదే ఉండదు.
ఏంటి గాండ్రింపు గాండ్రింపు అంటున్నావు? నువ్వు మా కుమార్తె ఏమైనా గాడిదనుకున్నావా ఏమిటి?
నోరు ముయ్యి ముసలోడా.
నీకెంత ధైర్యం? నువ్వు మీ మామగారిని నోరు మూసుకోమనంటున్నావా?
అరే నోర్ముయ్!
మేము నిన్ను మా మంత్రశక్తితో భస్మం చేసేస్తాం.
నాన్నగారు, నాన్నగారు, వద్దు నాన్నగారు, మీరు మీ శక్తులతో ఎన్ని భస్మం చేయకండి.
ఇదిగో వదిలేయా ముసలోణ్ణి.
చాలు చాలు చాలు.
అదిగో నీ ముసలి తండ్రి కూడా కూలబడ్డాడు.
శాంతి, అందరూ శాంతించండి, ఎవరు మాట్లాడద్దు.
క్షమించండి మహారాజా.
ఈ చిన్న గొడవతోనే మాకు అర్థమైంది విజయనగర రాజ్య ప్రజలు ఎంత ఇబ్బంది పడుంటారో. ఇక మీ ఇద్దరు దంపతులు, భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి కదా. కానీ మీరిద్దరూ గొడవ పడుతున్నారా? నిజానికి మీరు భర్తగా భార్యగా మీ కర్తవ్యాలని ధర్మాలని నిర్వర్తించాలి.
మహారాజా, నేను భార్యగా నా ధర్మాన్ని పొద్దున సూర్యోదయం దగ్గర నుంచి నిర్వర్తిస్తాను. వీరి కాళ్ళకి దండం పెట్టుకోవడంతో, అంటే నేను ఎక్కడి వరకు చేరుకోగలనో అక్కడి వరకు. సాయంత్రం నేను ఈయన కోసం రకరకాల వంటలు చేస్తుంటాను మహారాజా. మహారాజా, అదే కాకుండా నేను ఈయన్ని కాళ్ళు చేతులు అన్ని నొక్కుతాను మహారాజా. కానీ ఈయన మాత్రం ఎప్పుడూ గొడవలే గొడవలు, రేయి పవలు గొడవలు పడుతూనే ఉంటారు నాతో.
అలాగా మహారాజా, నేను కూడా నిష్టగా భర్తగా ఆ ధర్మాన్ని పాటిస్తూ ఉంటాను. నాకు చాలా బాగా తెలుసు మహారాజా, స్త్రీ అంటే ఇంటి మహాలక్ష్మి. మహారాజా, తను చేసే ప్రతి పనిలో తనకు సహాయం చేస్తూ ఉంటాను మహారాజా. చివరికి కూరగాయలు కూడా కోస్తాను, బావి నుంచి నీళ్లు తోడి తీసుకొస్తాను. ఇంకా ఇంకా నువ్వు మర్చిపోయావా? ఎప్పుడు నీకు తలనొప్పి వచ్చినా మందు రాస్తూ రాత్రంతా నీ తలకి మర్దన ఎవరు చేస్తున్నారు? నేనా లేక ఆ ముసలి తండ్రి?
శాంతించండి, శాంతించండి.
క్షమించండి మహారాజా.
మేము అర్థం చేసుకోగలం, ఇది చాలా గంభీరమైన సమస్యే. పైగా దీన్ని పరిష్కరించడం చాలా ముఖ్యం కూడా. ఈ సమస్యను పరిష్కరించాల్సింది రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
మీరు దీనికి పరిష్కారం చెప్పండి.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ఇప్పుడు ఇరుక్కున్నాడు రామకృష్ణ పండితుడు. రండి.
మహారాజా, అన్నిటికంటే ముందు మనం ఒక విషయం తెలుసుకోవటం చాలా ముఖ్యం. వీళ్ళ గొడవకి కారణం ఏమిటని. అంటే మీ గొడవ ఏ కారణం చేత మొదలైంది?
మా పిల్లల కారణంగా.
మహారాజా, తను అనుకుంటుంది పిల్లలు తనతో పాటు తన పుట్టింటికి వెళ్ళాలి అని. మహారాజా, పిల్లలు లేకుండా నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను. కానీ తను అర్థం చేసుకోవట్లేదు మహారాజా.
మహారాజా, ఆయన అసలు మామూలుగా ఆయన ఇంట్లో ఎక్కడుంటారని.
శాంతించండి, శాంతించండి, శాంతించండి. ఎలా అనిపిస్తుందంటే మీరిద్దరూ మీ పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తున్నట్టున్నారు.
అలా అయితే మీరు వాళ్ళ ప్రేమ కోసం ప్రేమగా కలిసి ఉండాలి కదా.
నేను చాలా ప్రయత్నించాను మహారాజా, ఇంట్లో ప్రశాంతత నెలకొనాలి అని. కానీ గొడవలు పడే తన స్వభావం కారణంగా ఎప్పుడూ అశాంతిగానే ఉంటుంది.
నాది గొడవలు పడే స్వభావం కాదు, గొడవలు పడే స్వభావం ఈయనది. ఈయనకు నేను మాట్లాడే ప్రతి మాట సమస్యనే అనిపిస్తుంది.
అయ్యో శాంతి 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 శాంతి. మీ ఇద్దరి మధ్య శాంతి నెలకొనే పరిస్థితే కనిపించడం లేదు. ఇక ఈ నిర్ణయాన్ని పిల్లలకే వదిలేయటం మంచిదనిపిస్తుంది మహారాజా. అనుమతి పిచ్చండి.
అలాగే రామకృష్ణ పండితులు గారు, అనుమతిస్తున్నాము.
పిల్లలు, మీరీరోజు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోవాలి. మీరు నాకు విషయం చెప్పండి. మీరు ఎవరితో పాటు ఉండాలనుకుంటున్నారు? మీ తండ్రితో పాటా లేక మీ తల్లితో పాటా? మహారాజా, బహుశా పిల్లలు తమ తల్లిదండ్రుల సమక్షంలో భయపడుతున్నట్టున్నారు. ఒకవేళ కొత్వాల్ గారు, శ్రీమతి పుష్పవల్లి గారు నాకు అనుమతిస్తే నేను పిల్లలతో ఏకాంతంగా మాట్లాడి విషయం తెలుసుకుంటాను.
పండితులు గారు, మీరు వెళ్ళి అడగండి. చూస్తుండండి, పిల్లలు నాతోనే ఉంటాను అంటారు.
లేదు లేదు పండితులు గారు, పిల్లలు నాతో పాటు ఉండాలనుకుంటున్నారు. నాతో పాటు మా పుట్టింటికి వస్తారు.
పదండి పిల్లలు. మహారాజా, పిల్లలు నిర్ణయం తీసేసుకున్నారు.
అయితే చెప్పండి పిల్లలు, మీరందరూ ఏం నిర్ణయించుకున్నారు?
మేము మా తండ్రితో వెళ్ళాలనుకోవడం లేదు, అలాగే మా తల్లితో వెళ్ళాలనుకోవడం లేదు. వీళ్ళిద్దరూ రోజంతా గొడవ పడుతూనే ఉంటారు. వీళ్ళిద్దరితో మేము విసిగిపోయాము.
అయితే ఇదే మీ అందరి నిర్ణయమా?
అవును.
మీరు మీ తల్లిగారి దగ్గర ఉండాలనుకోవడం లేదు, తండ్రి గారి దగ్గర కూడా ఉండాలనుకోవడం లేదు. మరి మీరు ఎవరితో పాటు ఉంటారు?
తాతగారితో.
లేదు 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 లేదు. అయ్యో అయ్యో, అయ్యో భగవంతుడా, మేం మీ తాతగారు కాదు.
బళా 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 గురుదేవా, ఎంత ముద్దు ముద్దుగా అమాయకపు పిల్లలు మిమ్మల్ని ఎంతో ప్రేమగా తాతగారు తాతగారు అంటున్నారు.
అయ్యో రామకృష్ణ పండితుడా, ఏంటిది? మేము తాతగారేమిటి, మేమింకా తండ్రి కూడా కాలేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా.
ఎందుకు కాలేదు గురుదేవా?
రామకృష్ణ పండితులు గారు, ఏ విషయం గురించి మాట్లాడండి.
అలాగే మహారాజా. కొత్వాల్ గారు, శ్రీమతి పుష్పవల్లి గారు, మీరు మీ పిల్లల యొక్క నిర్ణయాన్ని విన్నారు కదా?
పిల్లలు, మీరందరూ అసలు ఏం మాట్లాడుతున్నారు?
ఇలాంటి రోజు చూడటానికి నేను మిమ్మల్ని 9 నెలలు నా కడుపులో మోసానా? కానీ పెంచి ఇంత పెద్ద వాళ్ళని చేశానా?
పిల్లలు, మీరు అలా అనకూడదు. మీరు మీ అమ్మతో పాటు మీ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, నేను మిమ్మల్ని ఆపను.
మీరు మీ తండ్రితో పాటు ఉండాలి అనుకుంటే ఉండండి, నేనేం కోప్పడను.
చూడండి పిల్లలు, మీ అమ్మ మాట కొంచెం కఠినంగా ఉంటుంది, కానీ తన మనసు చాలా మంచిది. నాకు ఒక విషయం చాలా బాగా తెలుసు, తను మనల్ని ఎంతగానో ప్రేమిస్తుంది. అలాగే ఏం జరిగినా నాకు సమయానికి భోజనం చేసి పెడుతుంది కదా. పిల్లలు, తల్లిని వదిలి వెళ్ళడం గురించి మాట్లాడకండి, మాట్లాడకండి.
పిల్లలు, మీ తండ్రి మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మనకి సుఖవంతమైన జీవితాన్ని అందించడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఇటువంటి తండ్రిని వదులుకోకండి.
కొత్వాల్ మహాశయ, శ్రీమతి పుష్పవల్లి గారు, మీరిద్దరూ మీ పిల్లల యొక్క నిర్ణయాన్ని విన్నారు కదా. ఇక నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి సభ నుండి వెళ్ళిపోండి. మహారాజు గారికి ఇంకా చాలా పనులున్నాయి.
క్షమించండి రామకృష్ణ పండితులు గారు, మీరు ఈ విధంగా మా నుంచి మా పిల్లల్ని దూరం చేయలేరు.
కానీ కొత్వాల్ గారు, ఈ నిర్ణయం నాది కాదు, ఈ నిర్ణయం మీ పిల్లలే తీసుకున్నారు కదా. అందుకే మిమ్మల్ని వేడుకుంటున్నాను, గౌరవంగా సభ నుండి వెళ్ళిపోండి. లేకపోతే నేను సైనికుల్ని పిలవాల్సి ఉంటుంది.
పద పద పుష్పవల్లి, ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. మన పిల్లలు ఇక మనతో పాటు రారు. మనిద్దరం ఒకరికొకరు తోడుగా ఉండి కాలాన్ని గడపాల్సి ఉంటుంది వల్లి.
నన్ను క్షమించండి, ఇదంతా నా తప్పే.
చప్పట్లు ఒక చేత్తో కొట్టలేము. ఇందులో నీ తప్పు ఎంతుందో నా తప్పు కూడా అంతే ఉంది. క్షమించండి మహారాజా. పద పదవల్లి.
అమ్మా, నాన్నగారు, అమ్మా, నాన్నగారు, అమ్మా,
అమ్మా, నాన్నగారు, అమ్మా, నాన్నగారు, నాన్నగారు,
పిల్లలు పిల్లలు, వల్లి.
నాన్నగారు, మమ్మల్ని క్షమించండి అమ్మా. నాన్నగారు, మేమేదైతే చెప్పామో రామకృష్ణ పండితులు గారి ఆదేశం మేరకు చెప్పాము.
రామకృష్ణ పండితుడా, పిల్లల్ని తమ తల్లిదండ్రులకు విరుద్ధంగా చేయడానికి మీకు సిగ్గుగా అనిపించడం లేదు?
క్షమించండి గురుదేవా, కానీ నేను గనక ఇలా చేయకపోయి ఉంటే వీళ్ళిద్దరూ గుణపాఠం నేర్చుకుని ఉండేవారు కాదు. వీరిద్దరి వాదనలతో నాకు తెలిసిందేమిటంటే వీరిద్దరూ తమ పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఇద్దరిలో ఎవరూ తమ పిల్లలు దూరం అవుతుంటే చూడలేరు. ఇక అప్పుడు నాకు అనిపించింది, పిల్లలు దూరం అవుతారు అని అనుకుంటేనే వీరిద్దరి కళ్ళు తెరుచుకుంటాయని.
మీరే చూశారు కదా, వీరిద్దరూ తమ వాదనలు గొడవలు ముగించి ఒకరికొకరు తోడుగా ఉండటం గురించి మాట్లాడుకుంటున్నారు.
ఈ రామకృష్ణ పండితుడు మళ్ళీ పురస్కారం దక్కించుకున్నాడు.
మహారాజా, ఇది తెలిసి మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ వీళ్ళిద్దరి మధ్య గొడవలకి కారణం వీళ్ళిద్దరి మధ్య ఉన్న అపారమైన ప్రేమే. వాస్తవానికి వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఎంతగానో ప్రేమించుకుంటున్నారు మహారాజా.
అవును మహారాజా, మేం కూడా ఇదే చెప్పాలనుకున్నావా?
ఇది ఏ విధమైన ప్రేమ?
మీకు తెలుసు కదా మహారాజా, భార్యాభర్తల మధ్య జరిగే గొడవలే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమకి ప్రతీక. పైగా వీళ్లే స్వయంగా చెప్పారు కదా మహారాజా, వీళ్ళిద్దరూ కలిసి ఉండి తమ తమ పనులు సక్రమంగా చేస్తున్నారు. ఇది ప్రేమ కాకపోతే మరేంటి మహారాజా? సమయ ప్రభావం, సమన్వయ లోపం వల్ల వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ కొంచెం తగ్గింది మహారాజా. అది నేను పిల్లల సహాయంతో మళ్ళీ మేల్కొల్పేశాను. అందుకు పరిణామం అందరి సమక్షంలోనే ఉంది.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం.
అయ్యో, ఏమిటి మీరు చేస్తున్నది?
ధన్యవాదాలు రామకృష్ణ పండితులు గారు. ఈరోజు మీరు మా ఇద్దరి కళ్ళు తెరిపించారు.
కొత్వాల్ మహాశయ, ఒక విషయం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. పిల్లలు వైవాహిక జీవిత వృక్ష ఫలితాలు. వాళ్ళు ఆ జీవితాన్ని సార్థకం చేస్తారు, జీవితాన్ని సంపూర్ణం చేస్తారు. వీళ్ళకి తల్లి మమత ఎంత అవసరమో తండ్రి పెంపకం కూడా అంతే అవసరం. వీళ్ల కోమలమైన మనసుకి సంస్కారానికి తల్లి ప్రతీక అయితే తండ్రి వీళ్ల ధైర్యానికి ప్రతీక. అందుకే పుష్పం వంటి పిల్లలకి ఇద్దరూ చాలా అవసరం. పైగా మరొక విషయం, ఇది చాలా ముఖ్యమైంది కూడా, దీన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ పిల్లల ముందు వాద ప్రతివాదనలు లేక గొడవలు పడకండి. దీనివల్ల పిల్లల కోమలమైన మనసు మీద ప్రతికూల ప్రభావం పడుతుంది. వీళ్లు కుంఠిత స్వభావం ఉన్నవారుగా మారిపోతారు. దీనివల్ల వారి అభివృద్ధికి భంగం కలుగుతుంది. మీ పిల్లలు భవిష్యత్తులో మంచి మనుషులుగా ఉండాలి అని అనుకుంటే ఇంట్లో ప్రేమ, మంచి ప్రవర్తనల వాతావరణం ఉండేలా చూసుకోండి. ఇదే మీకు, మీ కుటుంబానికి చాలా మంచిది.
అద్భుతం, అత్యద్భుతం. మేం కూడా అందరికీ ఈ సలహానే ఇస్తూ ఉంటాం.